తెలంగాణలో బీజేపీ దూకుడు చూస్తుంటే అధికారంలో ఉన్న టీఆర్ఎస్కే వణుకు పుడుతుందా? ఉన్నట్టుండి ఎందుకు బీజేపీ ఆ స్థాయిలో ప్రచారం మొదలుపెట్టింది? తెలంగాణలో పాగా వేసేందుకు బీజేపీ చేస్తున్న ప్రయత్నాలు మిగిలిన పార్టీల్లో టెన్షన్ మరింత పెంచుతున్నాయా? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానాలు కావాలంటే ప్రస్తుతం తెలంగాణ వ్యాప్తంగా బీజేపీ నిర్వహిస్తున్న సభలను చూస్తే అర్థమవుతుంది. ఎక్కడ నెగ్గాలో, ఎక్కడ నెగ్గించుకోవాలో, ఎక్కడ బలపడాలో, ఎక్కడ బలాన్ని పెంచుకోవాలో కమలం పార్టీ ఎప్పుడో కసరత్తును పూర్తి చేసింది. ఆ కసరత్తు ఫలితమే ఇప్పుడు జరుగుతున్న సభలు. కానీ బీజేపీ అదృష్టమేంటో తెలియదు కానీ ఆ పార్టీ ఏ అడుగు వేసినా కలిసొస్తుంది. బీజేపీకి ప్రజాదరణ పెరిగిపోతుంది. దేశవ్యాప్తంగానే కాదు, తెలంగాణ రాష్ట్రంలోనూ మోడీ మేనియా విస్తరిస్తోంది. దీని ఫలితమే మిగిలిన పార్టీల్లో మొదలవుతున్న టెన్షన్. తెలంగాణలోని అన్ని జిల్లాల్లోనూ పట్టు పెంచుకునేందుకు బీజేపీ తీవ్ర ప్రయత్నాలు చేస్తుంది. కేంద్ర మంత్రులతో సభలు నిర్వహించి కేంద్ర ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలకు తెలిసేలా చేస్తుంది. అయితే బీజేపీకి trs తీసుకున్న రిజర్వేషన్ల అంశం ఇప్పుడు పంటి కింద రాయిలా మారింది. మైనార్టీ ఓట్లను బీజేపీ సొంతం చేసుకోవాలంటే రిజర్వేషన్ల విషయంలో క్లారిటీ ఇవ్వాలి. ఎలాగూ మతపరమైన రిజర్వేషన్లకు బీజేపీ వ్యతిరేకం అన్న సంగతి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. ఈ నేపథ్యంలో ఇదే అంశం టీఆర్ఎస్కు బాగా కలిసొస్తుంది. ముస్లిం ఓటు బ్యాంకు బీజేపీకి వెళ్లకుండా కాపాడుకోవడంలో రిజర్వేషన్లు పనికొస్తాయి. కానీ ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీ పరిస్థితి కుడితిలో పడ్డ ఎలకచందంగా మారుతుంది. ఎందుకంటే రిజర్వేషన్లు వద్దు అని చెప్పలేదు, కావాలని చెప్పలేదు. రిజర్వేషన్లను వ్యతిరేకిస్తే కాంగ్రెస్ పార్టీకి కూడా మైనార్టీ ఓట్లు దూరం అవుతాయనే భావన కలుగుతుంది. అలా కాకుండా రిజర్వేషన్లను ఇవ్వాలని ప్రోత్సహిస్తే trs పార్టీకి మద్దతిచ్చినట్లవుతుంది. ఇప్పటికే రైతుల తరపున పోరాటం చేయడమే అజెండాగా పెట్టుకుని రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ముందుకు వెళ్లాలని భావించిన కాంగ్రెస్కు trs party తేరుకోలేని షాక్ ఇచ్చింది. ఎకరానికి నాలుగు వేల రూపాయలు ప్రతి రైతు ఖాతాలో వేస్తామని kcr ప్రకటించేశారు. దీంతో రైతుల తరపున కాంగ్రెస్ పార్టీ పోరాటం చేయడానికి ఏమీ లేదు, రైతులు నష్టపోతారనే ఛాన్స్ లేదు. దీంతో ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ముందు పోరాటం చేయడానికి కొత్త ఆప్షన్ లేదు. ప్రభుత్వం తీరును ఏ విధంగా తప్పు పట్టడం ఒక్కటే మార్గం. అందుకే ఇప్పుడు కాంగ్రెస్ అయోమయంలో పడింది. మొత్తానికి బీజేపీ సైతం రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమరానికి సై అంటుంది. ఎలాగైనా తెలంగాణలో అధికార పార్టీపై దాడి చేయాలనే లక్ష్యంగా దూసుకుపోతుంది. తెలంగాణలో అధికారమే లక్ష్యంగా పావులు కదుపుతుంది. పార్లమెంటు నియోజకవర్గాలపై ప్రధానంగా దృష్టి పెట్టిన బీజేపీ తనకు పట్టు ఉన్న నియోజకవర్గాల్లో మరింత బలం పెంచుకునే దిశగా ఇప్పటికే ప్రయత్నాలు ముమ్మరం చేసింది. ఒక పక్క బీజేపీ, మరో పక్క టీఆర్ఎస్లు ఎక్కడా తగ్గేది లేకుండా ప్రయత్నాలు చేస్తుంటే కాంగ్రెస్ మాత్రం అయోమయంలో చూస్తూ ఉండిపోతుంది.